హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీ వరకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అందరికంటే ముందే చూసి నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోరని అనుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముత్యాలు ఇక రాజుని ఎలాగైనా సరే ఒప్పించి శ్వేతకిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చింది కదా. ప్రతిసారి కూడా రాజు అసలు అమ్మాయి గారిని వదిలిపెట్టి నేను ఉండలేను, అమ్మాయి గారు లేకపోతే నేను బ్రతకలేనని ఎన్నిసార్లు చెప్పినా కూడా వెంటనే ముత్యాలు మాత్రం ఆలోచించకుండా నువ్వు శ్వేత మెడలో తాళి కట్టకపోతే నేను ఖచ్చితంగా నా ప్రాణాలను తీసుకుని తీరతాను. ఇన్ని రోజులు మా అమ్మ బెదిరించింది అని నువ్వు అనుకున్నావేమో కానీ ఇప్పుడు ఖచ్చితంగా అది చేసి తీరతాను అని చెప్పడంతో ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. మరి రాజు మరి ముత్యాలు చనిపోతుందని ఆ రోజు డాక్టర్ ఇక తనని ఎక్కువ ఇబ్బంది పెట్టొద్దని చెప్పారు కాబట్టి తల్లి ప్రాణాలను కాపాడడం కోసం మరి ఒకప్పుడు శ్వేతతో పెళ్లి ఒప్పుకున్నట్లు నాటకమాడిన రాజు ఈరోజు నిజంగానే శ్వేతని పెళ్లి చేసుకోబోతున్నాడా? అది చూసిన రూప ఎలా రియాక్ట్ అవబోతుంది, అసలు ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇకపోతే రాజు రూపని నేరుగా తీసుకువెళ్ళి ప్రతాప్ ఇంట్లో అప్పచెప్పి తనతో మాట్లాడి వచ్చిన విషయం మనందరికీ తెలిసిందే కదా. రూప ఇక బాధపడుతూ గదిలో కూర్చొని ఉంటుంది. గౌతమ్ చేసిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ప్రతాప్ ఇక రూప దగ్గరికి వెళ్ళి ఏంటమ్మా రూప భోజనం చేసావా అని అడుగుతూ ఉంటే రూప సైలెంట్గా ఉండిపోతుంది. వెంటనే ఇక ఏంటమ్మా ఈ నాన్న మీద కోపమా అనగానే అదేమీ లేదు నాన్న అని అంటూ ఉంటే మరెందుకమ్మా భోజనం చేయకుండా అలా కూర్చున్నావు అని అంటూ ఉంటాడు ప్రతాప్. లేదు నాన్న నాకు ఆకలిగా లేదు అనగానే అదేంటమ్మా ఆకలిగా లేకపోవడం ఏంటి, అసలే నీ ఆరోగ్యం బాగోలేదు కదా, నువ్వు టైంకి తిని ట్యాబ్లెట్స్ వేసుకోవాలి అని చెప్పేసి ప్రతాప్ అంటూ ఉంటే నా మనసంతా రాజు దగ్గర ఉన్నప్పుడు నేను ఇక్కడ సంతోషంగా ఎలా ఉండగలను నాన్న అని చెప్పేసి రూప అంటూ ఉంటే రూప నీకు ఎన్నోసార్లు చెప్పాను, ఆ రాజుని నువ్వు పెళ్లి చేసుకున్న సంగతి మా అందరికీ తెలియదు. ఆ రోజు గుడిలో ఏదో నామోషిగా వాడిని మెడలో ఆ పసుపు తాడిని కట్టాడు, దాన్ని నువ్వు పెళ్ళి అనుకుంటున్నావు. సరే నా కూతురు ఆ రాజుని ఇష్టపడుతుంది, అల్లుడిగా అంగీకరిద్దామని అనుకుంటే వాడు చేసిన ఒక్కొక్క కుట్ర బయటపడుతూ వచ్చింది. అయినా నువ్వింకా ఆ రాజే కావాలనుకోవడంలో అర్థం ఏముంది రూపా అని చెప్పేసి ప్రతాప్ అంటూ ఉండగా లేదు నాన్న మీరు రాజుని తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, రాజు లేకపోతే నేను ప్రాణాలతో తిరిగి వచ్చేదాన్ని కాదు నాన్న అనగానే వెంటనే రూప అన్న మాటకి ప్రతాప్ షాక్ అయిపోతాడు. ఏంటి రూపా నువ్వు అనేది అనగానే అవును నాన్న నేను చెప్పేది నిజం, ఇందాక అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే గౌతమ్ ఇక నన్ను ఇబ్బందిగా లాక్కుని వెళ్ళి కారులో వేసుకుని ఒక బూత్ బంగ్లాకి తీసుకుని వెళ్ళాడు నాన్న, అక్కడ నన్ను చిత్రహింసలు పెడుతుంటే రాజు వచ్చే సమయానికి కాపాడాడు నాన్న అనగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోతాడు. ఏంటమ్మా రూపా నువ్వు అనేది నిజమా అనగానే అవును నాన్న నేను చెప్పేది నిజమా అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉండగా ఏది ఏమైనా సరే ఆ రాజుగాడే ఇదంతా చేపిస్తున్నాడు అనిపిస్తుంది, ఆ గౌతమే చాలా నయం అనిపిస్తుంది రూప అనగానే, అదేంటి నాన్న అలా అంటున్నారు, మీరు మంచివాడు మంచివాడు అని చెప్పేసి ఒకప్పుడు పిఏగా అలాగే ఇంట్లో అందరికంటే కూడా ఎక్కువగా నమ్మిన రాజు గురించి మీరు ఈరోజు ఇలా మాట్లాడుతున్నారంటే అది కేవలం విజయాంబిక అత్తయ్య చెప్పిన మాటని వినే అని నాకు తెలుసు నాన్న అనగానే, అదేంటి రూప అని అంటూ ఉంటాడు ప్రతాప్. అవునానా, మీరు ఎప్పుడు కూడా అత్తయ్య చెప్పిన మాటని విన్నాడు కానీ ఎప్పుడు కూడా నా మాటని వినాలని నాతో ప్రేమగా మాట్లాడాలని అనుకోలేదు మీరు అని చెప్పేసి ఈ విధంగా ఒక్కొక్క మాట కూడా అడుగుతూ ఉంటే రూప ఇక ప్రతాప్ దగ్గర మాత్రం మాటలు ఉండవు. ఏది ఏమైనా నువ్వు ఆ ఇంటికి గడప తొక్కడానికి వీల్లేదు రూప, ఇక నుంచి ఇంట్లోనే ఉండాలి, ఎక్కడికైనా వెళ్తే చెప్పి మాత్రమే వెళ్ళాలి, నువ్వు ఇందాక కనపడకపోతే నేను ఎంత కంగారు పడ్డానో నాకే తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటే, మీరు నన్ను ఎంతగా ప్రేమిస్తున్నారు నాన్న, అంతకంటే ఎక్కువగా రాజు కూడా నన్ను ప్రేమిస్తున్నాడు, మీరు ఎంత చెప్పినా సరే రాజు గురించి మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు నాన్న అని చెప్పేసి ఈ విధంగా రూప చెప్తూ ఉంటుంది. అయినా కూడా విజయాంబిక దీపక్ వచ్చి, చూసావా తమ్ముడు, ఆ రాజుగాడు రూప మనసునంతా మార్చేశాడు, ప్రతిసారి కూడా నాన్న నాన్న అని పిలిచే రూప ఇక రాజు రాజు అని జపం చేస్తుంది అంటే నీకు ఇంకా అర్థం కావట్లేదా, మనం రూపని జాగ్రత్తగా చూసుకోవాలి, ఏ క్షణంలో అయినా వాడు వచ్చి రూపని ఎత్తుకెళ్లే పరిస్థితి ఉంది అనగానే వెంటనే రూపకి బాగా కోపం వస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య మీరు అలా మాట్లాడుతున్నారు, మీకు ఎంత చెప్పినా మీకే అర్థం కావట్లేదు, ఎందుకో చెప్పనా, మీ కళ్ళు మూసుకుపోయాయి, పచ్చకామెలో ఉన్న వాళ్ళకి లోకమంతా పచ్చగా కనిపించినట్టు చెయ్యని తప్పుని రాజు చేశాడని పదే పదే జపం చేస్తున్నారు మీరు, నాన్నకి ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్తున్నారు రాజు మీద అనగానే, ఏంటి తమ్ముడు రూప అలా మాట్లాడుతుంది అనగానే, అక్క రూప ఏదో చిన్నపిల్ల మాట్లాడేది పట్టించుకోకండి, వెళ్దాం పదండి, సుమ రూపకి భోజనం పెట్టి సమయానికి టాబ్లెట్ ఇవ్వు అని చెప్పేసి అక్కడ నుంచి వెళ్ళిపోతారు కదా. ఇకపోతే రాజు లోపలికి వచ్చేస్తాడు. ముత్యాలు ఇక డోరు బయట ఆపేసి రాజుని ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, ఏంటి రాజు అసలు ఏం జరుగుతుంది, ఆ అమ్మాయి గారిని కాపాడావు అని అంటూ ఉంటే, అవునమ్మా ఆ అమ్మాయి గారిని ఆ గౌతమి తీసుకుని వెళ్ళాడు, సమయానికి వెళ్ళకపోతే ఆ రాజు ఆ గౌతమిక అమ్మాయి గారి జీవితాన్ని నాశనం చేసేవాడమ్మా అని అంటూ ఉంటే, అయితే మనకేంటి, ఎవరెక్కడ పోతే మనకేంటి అనగానే, ఏంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నేను నీ కొడుకునైనప్పుడు నా భార్య నీకు కోడలవుతుంది, రూప గురించి అలా మాట్లాడటం కరెక్ట్ కాదమ్మా అనగానే, నువ్వు ఎన్ని మాట్లాడినా సరే రూప చేసిన పని కరెక్ట్ అని నేను అనుకోవట్లేదు, నాన్న రాగానే నాన్న వెంట పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయే రూప గురించి నువ్వు ఆలోచించడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏది ఏమైనా సరే నువ్వు అమ్మాయి గారి గురించి తప్పుగా అపార్థం చేసుకుంటున్నావమ్మా అని చెప్పేసి అంటూ ఉంటే, లేదు అమ్మా నేను చెప్పేది నిజం, అమ్మాయి గారు లేకుండా నాకు జీవితమే లేదమ్మా, అమ్మాయి గారు నీ ప్రాణాలను కాపాడడానికి నేను నీకు కిడ్నీ ఇచ్చారని కాకముందే అమ్మాయి గారిని నేను ప్రాణంగా ప్రేమించి పెళ్లి చేసుకున్నాను కదా, అయినా నువ్వు ఇప్పుడు అమ్మాయి గారి గురించి అలా తప్పుగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని అంటూ ఉంటే, రాజు నేను శ్వేతకి మాట ఇచ్చాను అని వెంటనే అప్పలనాయుడు కూడా ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ముత్యాలు అలా మాట్లాడుతున్నావు, వాళ్ళిద్దరికి పెళ్లి జరిగిపోయింది కదా, అయినా నువ్వు నీకు కిడ్నీ ఇచ్చి ప్రాణాలను కాపాడిన అమ్మాయి గారిని కూడా పక్కన పెట్టి ఆ శ్వేతని జపం చేస్తున్నావు, అసలు నీకు ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటే నాకేం కాలేదయ్యా, కానీ శ్వేత ఈ ఇంటి కోడలుగా అడుగు పెట్టాలి, నేను అదే కోరుకుంటున్నాను. ఏది ఏమైనా రేపు పంతులు గారిని పిలిపించి ముహూర్తాలు పెడతాను. ఒకసారి రాజుకి శ్వేతకి పెళ్ళి ఆగిపోయింది, కానీ ఈసారి శ్వేతకి రాజుకి పెళ్ళి ఎట్టి పరిస్థితులైనా చేసే తీరతాను అని చెప్పేసి ముత్యాలు గట్టిగా చెప్తూ ఉంటే అప్పలనాయుడు రాజు షాక్ అయిపోతారు. ముత్యాలు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రాజు తన గదిలోనికి వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటే అప్పలనాయుడు వచ్చి, అయ్యా రాజు బాధపడకు, మీ అమ్మ చేసేది తప్పు అని తెలిసినా తప్పు అని చెప్పలేకపోతున్నాను రా అని చెప్పేసి అంటూ ఉండలేదు నాన్న అనగానే, మీ అమ్మని ఎలా నచ్చ చెప్పాలో నాకు అర్థం కావట్లేదు, కానీ అమ్మాయి గారే నీ సర్వస్వం, అమ్మాయి గారి చేయిని ఎట్టి పరిస్థితులు వదలొద్దు రాజు అని చెప్పేసి ఈ విధంగా అప్పలనాయుడు రాజుతో చెప్తూ ఉంటాడు.
అసలు వినట్లేదు.
మరి నిజంగా ముత్యాలు అనుకున్న మాట ప్రకారం శ్వేతకి ఎలాగైనా రాజుతో పెళ్లి చేస్తానని మాట ఇచ్చింది కదా, మరి నిజంగా రాజుని ఎట్లయినా సరే తను చనిపోతాననో ఏదో ఒకటి బెదిరించి ఒకసారి శ్వేతకి రాజుకి పెళ్లి చేస్తానని చెప్పింది. అప్పట్లాగానే మళ్ళీ రాజుకి ఒప్పించి మరి బ్లాక్మెయిల్ చేసి మరి శ్వేత మెడలో మూడు ముళ్ళు వేయిస్తే అది తెలిసిన రూప ఎలా రియాక్ట్ అవబోతుంది? మరి నిజంగా అసలు శ్వేతని పెళ్లి చేసుకుంటే రూప పరిస్థితి ఏంటి? మరి ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.